నమస్కారము. dhanassu rasi september నెలలో ధనుస్సు రాశి వారి యొక్క గోచార ఫలాలు ఏ విధంగా ఉంటాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సెప్టెంబర్ నెలలో ధనుస్సు రాశి వాళ్లకు భగవంతుని యొక్క అనుగ్రహం చేత వాతావరణం కాస్త అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా సంఘంలో వివిధ హోదాల్లో పనిచేసేటటువంటి ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, వ్యవహారకర్తలు కావచ్చు, వారందరికీ కూడా ఎంతో కొంత లాభాలు కలిగేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా స్థిరాస్తులను వృద్ధి చేసుకునేటటువంటి మరిన్ని అవకాశాలు కూడా వీరు పొందే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. వాహనాలు కొనుగోలు చేయటం, వాహనాల ద్వారా సంతోషాన్ని, ఆనందాన్ని పొందేటటువంటి సందర్భాలు కూడా ఈ మాసంలో ఈ ధనుస్సు రాశి వాళ్లకు ఉండే అవకాశాలు ఉంటూ ఉంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు చేసేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. ఈ విహారయాత్రల్లో కొన్ని తీర్థక్షేత్రాలు కూడా దర్శనం చేసుకునేటటువంటి అవకాశాలు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ఇక దైవ సంబంధమైన, ధార్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాల కోసం కొన్ని రకాల అధికమైనటువంటి ఖర్చులు చేసేటటువంటి పరిస్థితులు కూడా ఈ మాసంలో ఉండేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. అన్ని వర్గాల వారు, అన్ని రంగాల వారు కూడా మీకు సహకరించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సహాయ సహకారాల ద్వారా ధనుస్సు రాశి వారు ఈ మాసంలో చక్కని అభివృద్ధిని పొందేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆకస్మిక ప్రయాణాలు చేయటం, ఆకస్మికమైనటువంటి ప్రయోజనాలు పొందటం ఈ మాసంలో మీరు అప్పుడప్పుడు గమనిస్తూ ఉంటారు. సుఖమయ సౌఖ్యమైనటువంటి జీవనాలు కూడా ధనుసు రాశి వాళ్లకు ఈ మాసంలో ఏర్పడుతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ సెప్టెంబర్ నెలలో ధనుస్సు రాశి వారు ఏదైనా ఒక పని చేయదలుచుకున్నా, ఏదైనా ఒక పని చేపట్టే సందర్భంలో అయినా సరే తమ యొక్క జీవిత భాగస్వామి, వివాహమైతే జీవిత భాగస్వామి, ఒకవేళ వివాహం కాకుండా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటుంటారో యుక్త వయసులో ఉన్నటువంటి వాళ్ళు తమ తమ తల్లిదండ్రుల యొక్క సలహాలు సూచనలు స్వీకరించి కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తూ ఉండాలి. అవగాహన లేకుండా మీరు చేసేటటువంటి కార్యక్రమాల వలన కొన్ని రకాల విభేదాలు ఏర్పడేటటువంటి ప్రమాదాలు కూడా ఉంటూ ఉంటాయి. అంతేకాకుండా అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకునేందుకు ఎప్పటికప్పుడు కూడా మీరు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. పొదుపు గురించి ఎక్కువగా ఆలోచనలు చేస్తూ ఉంటారు. అలాగే ఎక్కువ శ్రమతో ఎక్కువ అభివృద్ధిని ఈ మాసంలో మీరు సంపాదించుకునేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. లాభాలు పొందేందుకు, లాభాలు స్వీకరింప చేసుకునేందుకు ఈ ధనుసు రాశి వాళ్లకు సెప్టెంబర్ మాసం చాలా చక్కగా కలిసి వస్తూ ఉంటుంది. అలాగే ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో చక్కని ఉన్నతి ఏర్పడేటటువంటి అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. ఈ మాసంలో ముఖ్యంగా అన్ని రకాల వేరువేరు కార్యక్రమాలు చేపట్టే సందర్భంలో ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచనలు చేయటం, జాగ్రత్తగా సహకారాన్ని ఇచ్చిపుచ్చుకుంటూ మీరు ముందుకు వెళ్ళినట్లయితే శుభకరమైనటువంటి ప్రయోజనాలు ఏర్పడుతూ ఉంటాయి. కార్యక్రమాదుల్లో జయములు కలుగుతూ ఉంటాయి. అధికారిక పరమైనటువంటి లాభాలు కూడా కలిగేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వార్లకు ఈ మాసం చక్కని అభివృద్ధిని కలగచేస్తూ ఉంటుంది. మంచి కార్యక్రమాలలో పాల్గొనేందుకు ప్రయాణాలు చేసే సందర్భాలు కూడా ఉంటాయి. దగ్గర వ్యక్తులు ఆహ్వానించినటువంటి మేరకు వివిధ రకాల శుభ కార్యక్రమాల్లో పాల్గొనే సందర్భాలు కూడా ఈ మాసంలో ఉండే పరిస్థితి ఉంటుంది. నూతనమైనటువంటి వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉంటుంటాయి. అయితే వాహన సంబంధమైనటువంటి ప్రయాణాలలో చాలా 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 జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. అతివేగం ఇబ్బందులకు గురి చేస్తుంది, అజాగ్రత్త ఇబ్బందులకు గురి చేస్తుంది. అలసిపోయి చేసేటటువంటి ప్రయత్నాలు, ప్రయాణాలు ఇబ్బందులకు దారితీస్తూ ఉంటుంది. కాబట్టి ప్రయాణపరంగా సెప్టెంబర్ నెలలో ధనుస్సు రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఒత్తిడితో కూడుకున్నటువంటి కార్యక్రమాలు కొన్ని ఉన్నప్పటికీ కూడా సంతోషదాయకమైనటువంటి పరిస్థితులు కూడా మీరు పొందే అవకాశాలు ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా ఈ మాసంలో, ఈ సెప్టెంబర్ నెలలో ధనుస్సు రాశి వారికి కొన్ని విశేషమైనటువంటి లాభాలు కలిగేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. గృహంలో దగ్గర వ్యక్తుల యొక్క కుటుంబాల్లో జరిగేటటువంటి వివిధ రకాల ఆధ్యాత్మిక దైవ చింతన శుభ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ప్రాధాన్యతాపూర్వకంగా పనులు చేపడుతూ బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ వాటిని పూర్తి చేస్తారు. లాభాలను కూడా స్వీకరించి సంతోషదాయకమైనటువంటి వాతావరణంలో గడిపే సందర్భాలు ఉంటుంటాయి. ఇక విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు, వాహనాలు కొనుగోలు చేసే ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉంటాయి. భూ సంబంధమైనటువంటి అంశాల్లో, గృహ నిర్మాణాది కార్యక్రమాదుల్లో కొత్త వారి యొక్క పరిచయాల వలన కుటుంబానికి అవసరమైనటువంటి కొన్ని వస్తువులు కూడా కొనుగోలు చేసుకునేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. విదేశీ సంబంధమైనటువంటి అంశాల్లో ఈ ధనుస్సు రాశి వాళ్లకు కాస్త ఒత్తిడి ఏర్పడుతుంది. ఖర్చుల భారాలు పెరిగే అవకాశాలు ఉంటుంటాయి. ఎక్కువ మొత్తంలో ధనాన్ని తమ తమ సంతానానికి పంపించవలసినటువంటి అవసరాలు కూడా పెరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్య విషయాల్లో తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అలాగే శక్తికి మించినటువంటి ఖర్చులు, శక్తికి మించినటువంటి దాన ధర్మాదులు ఇబ్బందులకు దారితీస్తూ ఉంటుంది. అలాగే ధనం కనుక మీ దగ్గర ఉన్నట్లయితే గతంలో మీరు తెచ్చుకున్నటువంటి అప్పులు ఏవైతే ఉంటాయో వాటిని తీర్చివేసేందుకు కూడా మీరు ప్రాధాన్యత ఇవ్వవలసినటువంటి అవసరాలు ఉంటాయి. ప్రతి పనిలో ఇతరుల యొక్క సహకారం తీసుకుంటూ అందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు కూడా పొందే అవకాశాలు ఉంటుంటాయి. గృహంలో వివిధ రకాల ఆధ్యాత్మిక పరమైనటువంటి కార్యక్రమాలను కూడా నిర్వహించేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా దీర్ఘకాలికంగా వివాహ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాళ్లకు తప్పనిసరిగా వివాహ యోగ్యతలు కలుగుతూ ఉంటాయి. కుటుంబ పరంగా వివాహాది శుభ కార్యక్రమాలు చక్కగా పూర్తి చేసుకుంటూ ఉంటారు. వ్యాపార పరంగా అభివృద్ధి ఏర్పడుతూ ఉంటుంది. శుభవార్తలు కూడా అందుతూ ఉంటాయి. ఉన్నతపరమైనటువంటి వర్గాల వారిని కలుసుకుంటారు. ప్రముఖులతో ఏర్పాటు చేసుకునేటటువంటి విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాలు, సభలు, సమావేశాలు చక్కని ప్రయోజనాలు కలుగచేస్తూ ఉంటాయి. ఉద్యోగపరంగా అనుకూలతలు పొందుతూ ఉంటారు. గతంలో ఉన్నటువంటి ఒత్తిడి, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నుండి నెమ్మది నెమ్మదిగా బయటపడేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. గౌరవంతో కూడినటువంటి, కీర్తి ప్రతిష్టలతో కూడినటువంటి మంచి మంచి లాభాలు పొందుతూ ఉంటారు. అందరికీ ఆరోగ్యము, అందరికీ విద్య అనేటటువంటి ఆలోచన విధానాలలో మీకు తోచినటువంటి సహకారాన్ని, మీకున్నటువంటి శక్తి మేరకు సహాయాన్ని పేదవారికి అందజేయటంలో ముందు ఉండగలుగుతారు. తత్ఫలితంగా చక్కని గౌరవాలు, కీర్తి ప్రతిష్టలు, పుణ్యబలాలు కూడా మీరు పొందేటటువంటి అవకాశం ఈ మాసంలో ఉంటుంది. కష్టమైనటువంటి పనులు చేపట్టిన సందర్భంలో ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తుంటారు. ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో చేపట్టిన పనులన్నీ కూడా ఈ మాసంలో అద్భుతంగా పూర్తి చేసుకోగలుగుతారు. సుఖమయ సౌఖ్యమైనటువంటి జీవనాలు కూడా పొందుతూ ఉంటారు. అలాగే ప్రయాణపరంగా కొన్ని రకాల ఒప్పందాలు కుదుర్చుకుంటుంటారు. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, ప్రయాణాల పరంగా కుదుర్చుకునేటటువంటి ఒప్పందాలు ఏవైతే ఉంటుంటాయో భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకొని జాగ్రత్తగా మీరు మీ యొక్క నిర్ణయాలు, మీ యొక్క ప్రయత్నాలు ముందుకు తీసుకువెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఇక ఇదే సెప్టెంబర్ మాసంలో అమావాస్య తరువాత ఈ ధనుస్సు రాశి వారు తాము పొందేటటువంటి ఫలితాలు, ప్రయోజనాలు సంతోషకరమైనటువంటి వాతావరణంలో ఆర్థికంగా, సామాజికంగా, సాంఘికంగా ఉన్నతపరమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. అంతేకాకుండా మీ యొక్క అర్హతలు, మీ యొక్క అనుకూలతలను బట్టి కూడా చక్కని శుభకరమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. చిన్న చిన్న చిట్కాలను ఉపయోగించి అపాయము నుండి బయటపడే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. తెలివిని ఉపయోగిస్తూ, తెలివితో వ్యవహరిస్తూ ఆధిపత్యాన్ని సాధించుకునే సందర్భాలు కూడా ఈ సెప్టెంబర్ మాసంలో అమావాస్య తరువాత ధనుస్సు రాశి వార్లకు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా వృత్తిపరమైనటువంటి అంశాల్లో, వ్యాపారపరంగా అంశాల్లో ఎదురైనటువంటి చికాకులను తెలివితో అధిగమించి ఊహించినటువంటి విధంగా చక్కని ప్రయోజనాలు పొంది ఎదుటివారి యొక్క దృష్టిలో మీ పైన అసూయ ఏర్పడుతూ ఉంటుంది, రాగద్వేషాలు ఏర్పడుతూ ఉంటాయి. నరదృష్టితో కూడినటువంటి ఇబ్బందులు కూడా అమావాస్య తరువాత ఎదుర్కొనేటటువంటి సందర్భాలు ఉంటుంటాయి. కాబట్టి స్త్రీ అయినా సరే పురుషులైనా సరే అమావాస్య తర్వాత ఎటువంటి పరిస్థితుల్లో కూడా నరదృష్టికి లోను కాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఏమాత్రం కూడా విలువైనటువంటి కార్యక్రమాలు, రహస్యంతో కూడినటువంటి సమావేశాలను ఇతరుల వద్ద వెల్లడించకుండా మీరు మాత్రమే వాటిని పూర్తి చేస్తూ ఎవరికైతే ఒకరికిద్దరు సంబంధం ఉంటుందో అటువంటి వ్యవస్థ వరకే ఆ రహస్యాన్ని జాగ్రత్తగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. ఏమాత్రం కూడా బయట పొక్కినట్లయితే అసలుకే మోసం వచ్చినట్లుగా మీరు అనుకునేటటువంటి ఆలోచనలన్నీ కూడా మళ్ళీ ఇబ్బందుల్లో నెట్టవేయబడుతుంటాయి. ఆ విలువైన కార్యక్రమాలు వాయిదా పడుతూ ఉంటాయి. యంత్రముల యందు అలాగే వాహనాల యందు వాటిని వాడటంలో కూడా తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. వృత్తి ఉద్యోగ విషయాల్లో కర్తవ్యమును ఎల్లప్పుడూ కూడా మీరు పాటిస్తూ ఉండాలి. మీరు చేయవలసినటువంటి బాధ్యత, మీరు చేసేటటువంటి పనుల విషయంలో ఎప్పటికప్పుడు కూడా ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో, నిజాయితీగా వ్యవహరించేటటువంటి ప్రయత్నం చేస్తుండాలి. కుటుంబ పరంగా మీ స్వంత వ్యక్తుల నుండి కొన్ని కొన్ని విషయాల్లో మీరు విమర్శలు ఎదుర్కొనేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సామాజిక గౌరవాల విషయంలో అనుకూలంగా ఉన్నప్పటికీ వ్యాపార రంగంలో మాత్రం ఒక వారం రోజులు బాగుంటే ఇంకొక వారం రోజులు కష్టంగా ఉంటుంది. ఈ శుభాశుభ మిశ్రమ ఫలితాల విషయంలో వ్యాపార రంగంలో ధనుస్సు రాశి వారు ఈ మాసంలో అమావాస్య తరువాత తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. స్వంత ప్రయోజనాలను కాపాడుకోవటం కోసం ఎప్పుడు కూడా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అన్ని రకాల ఇబ్బందులను అధిగమించేందుకు చేసే ప్రయత్నాలు కూడా కలిసి వస్తూ ఉంటాయి. స్నేహవర్గము, బంధువర్గ వాళ్ళతో కొన్ని రకాల విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. దగ్గర వ్యక్తులతో ఉన్నటువంటి అనుబంధాలను కోల్పోకుండా ప్రేమ ఆప్యాయతలతో, అభిమానంతో కలిసిమెలిసి ఉండేటటువంటి ప్రయత్నం చేయగలుగుతారు. ప్రభుత్వ పరంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను అధికారుల యొక్క దృష్టికి తీసుకువచ్చి ఆ సమస్యల నుండి బయటపడేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ అధికారులతో వ్యవహరించే సందర్భంలో ఏమాత్రం కూడా సంయమనం కోల్పోకుండా వారికి ఇవ్వవలసినటువంటి గౌరవాన్ని ఇస్తూ మీరు పొందవలసినటువంటి ప్రయోజనాల మీద దృష్టి పెట్టండి తప్పితే అధికారుల మీద అరవటము, అధికారులతో గొడవ పెట్టుకోవటం, అధికారులతో కఠినంగా మాట్లాడటం, వారి యొక్క గౌరవానికి భంగం కలిగించేటటువంటి ప్రయత్నం చేస్తే అది భవిష్యత్తులో తీవ్రమైనటువంటి ఇబ్బందులకు దారితీసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆరోగ్యాలను కూడా కాపాడుకోవటానికి ఈ సెప్టెంబర్లో ధనుస్సు రాశి వారు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ముఖ్యంగా విలువైనటువంటి వస్తువుల పట్ల, విలువైనటువంటి ఆభరణాల పట్ల జాగ్రత్తలు అధికంగా తీసుకోవాలి. వేర్వేరు రూపాల్లో స్నేహితులతో, బంధువులతో దగ్గర సంబంధాలను ఏర్పరచుకునేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. కుటుంబ పరంగా ఆదరణ, ఆప్యాయతలు పొందే అవకాశాలు ఈ మాసంలో ఉంటాయి. విద్యార్థులు చదువుల యందు ఎక్కువగా కష్టపడేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. అవసరానికి తగినటువంటి విధంగా ఈ మాసంలో ధనుస్సు రాశి వారు ఆదాయ మార్గాలను సమకూర్చుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. వ్యాపార పరంగా చక్కని శ్రద్ధ, గౌరవాలను పెంపొందించుకునేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ప్రభుత్వ సంబంధమైనటువంటి అంశాల్లో వివిధ హోదాల్లో పనిచేసేటటువంటి అధికారులతో కొన్ని రకాల కీలకమైనటువంటి రహస్య సంబంధమైనటువంటి అంశాలు చర్చించే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. దుబారా ఖర్చులను తగ్గించుకోవాలి. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఈ మాసంలో ఈ ధనుస్సు రాశి వారు విశేషంగా అనుకున్నది సాధించుకునే క్రమంలో లలితా అమ్మవారి యొక్క నామస్మరణ చేస్తూ ఉండాలి. శుక్రవారం పూట మీ పేరు మీద కుంకుమార్చన నిర్వహించుకునే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా శ్రీరామ జయరామ జయ జయ రామరామ అనేటటువంటి రామనామాన్ని నిరంతరం జపం చేస్తూ ఉన్నట్లయితే కనుక కొన్ని రకాల సమస్యల నుండి మీకు ఉపశమనం కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా కోర్టు సంబంధమైనటువంటి, న్యాయ సంబంధమైనటువంటి అంశాల్లో ఉపశమనాన్ని పొందగలుగుతూ ఉంటారు. రాముని అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఇవి ఈ సెప్టెంబర్ నెలలో ధనుస్సు రాశి వారి యొక్క గోచార ఫలాలు. స్వస్తి.